ఆలయ దర్శనం తర్వాత వెంటనే చేతులు, కాళ్లు కడగాలా? సంప్రదాయం ఏమి చెబుతోంది? భారతీయ ఆధ్యాత్మిక సంప్రదాయంలో ఆలయ దర్శనానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గుడికి వెళ్లడం అంటే కేవలం పూజ చేసి రావడం మాత్రమే కాదు, మనసును శుద్ధి చేసుకుని లోపల ఉన్న అశాంతిని తగ్గించుకునే ఒక ప్రక్రియగా పెద్దలు భావించారు. ఈ క్రమంలో గుడి దర్శనం పూర్తయ్యాక వెంటనే చేతులు, కాళ్లు కడగకూడదని కొందరు పండితులు సూచిస్తుంటారు. ఆలయంలో గడిపిన సమయంలో మన శరీరం, మనస్సు ఒక సానుకూల స్థితిలోకి వెళ్తాయని, అక్కడి దైవసన్నిధి వల్ల ఏర్పడిన పవిత్రతను వెంటనే నీటితో తొలగించకూడదనే భావన దీనికి ఆధారం. అందుకే ఈ విషయంపై చాలామందిలో సందేహాలు ఏర్పడుతుంటాయి. పండితుల వివరణ ప్రకారం గుడిలో చేసే ప్రదక్షిణలు, పూజా విధానాలు కేవలం శారీరక చర్యలు కావు. ఆలయ ప్రాంగణంలో నడిచే సమయంలో పాదాలు అక్కడి పవిత్ర నేలను తాకడం ద్వారా ఒక రకమైన ప్రశాంతత మన శరీరంలోకి చేరుతుందని నమ్మకం. అలాగే దీపాల వెలుగు, ధూప వాసన, మంత్రోచ్చారణల ధ్వని కలిసి మనస్సును ఒక ధ్యాన స్థితికి తీసుకెళ్తాయని చెబుతారు. ఈ సమయంలో గ్రహించిన ఆ భావాన్ని దర్శనం పూర్తయిన వెంటనే కడుక్కోవడం ద్వారా తగ్గించుకుంటే ఆధ్యాత్మిక అనుభూతి త్వరగా మసకబారుతుందని సంప్రదాయ విశ్వాసం. అందుకే గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత కొంతసేపు ఆ ప్రశాంతతలోనే ఉండాలని పెద్దలు సూచిస్తారు. సాధారణంగా 15 నుంచి 20 నిమిషాల వరకు చేతులు, కాళ్లు కడగకుండా ఉండటం వల్ల మనసు నెమ్మదిగా స్థిరపడుతుందని వారు భావిస్తారు. ఆలయ వాతావరణం నుంచి బయటకు వచ్చినప్పటికీ ఆ భావోద్వేగ అనుభూతి మనతో పాటు కొనసాగాలన్న ఉద్దేశమే ఈ ఆచారం వెనుక ఉంది. ఆధునిక దృష్టితో చూస్తే ఇది ఒక మానసిక విరామం లాంటిది. గుడి దర్శనం తర్వాత వెంటనే పనులు, ఒత్తిళ్లలో పడిపోకుండా కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండటం మనస్సుకు మేలు చేస్తుందనే భావన ఇందులో దాగి ఉంది. అయితే దీనిని కఠిన నియమంగా తీసుకోవాల్సిన అవసరం లేదని పండితులే స్పష్టంగా చెబుతారు. పరిశుభ్రత కూడా మన సంస్కృతిలో అంతే ముఖ్యమైన అంశం. ప్రయాణం వల్లగాని, రద్దీ ప్రాంతాల్లో తిరగడం వల్లగాని చేతులు మురికి అయితే తప్పకుండా కడుక్కోవాలి. తినే ముందు శుభ్రంగా ఉండటం ఆరోగ్యానికి అవసరం. ఆధ్యాత్మికత పేరుతో శుభ్రతను విస్మరించడం సరైనది కాదని వారు హెచ్చరిస్తున్నారు. మొత్తానికి గుడి దర్శనం తర్వాత వెంటనే చేతులు, కాళ్లు కడగకూడదన్నది ఒక ఆధ్యాత్మిక సూచనగా మాత్రమే చూడాలి. ఇది ప్రతి వ్యక్తి విశ్వాసం, భక్తి లోతుపై ఆధారపడి ఉంటుంది. ఎవరి నమ్మకాలను వారు గౌరవించుకోవడం అవసరం.
భక్తి మరియు పరిశుభ్రత ఈ రెండింటికీ సమాన ప్రాధాన్యం ఇవ్వడమే మన సంప్రదాయం యొక్క అసలైన ఆత్మ. దర్శనం తర్వాత కొంతసేపు మనసులో ఆధ్యాత్మిక ప్రశాంతతను నిలుపుకోవడం మంచిదే. అదే సమయంలో ఆరోగ్యం, శుభ్రత అవసరమైన చోట తగిన నిర్ణయం తీసుకోవడమే సమతుల్యమైన మార్గం. భక్తి అంటే అంధంగా నియమాలను పాటించడం కాదు, వాటి భావాన్ని అర్థం చేసుకుని జీవితంలో అన్వయించుకోవడమే నిజమైన భక్తి.